వేటగాడికి సలహాలు ఇచ్చిన చిలుక. అనగనగా ఒక అడవికి ఓసారి వేటగాడు వచ్చాడు. వాడు ఓ చోట వలపన్ని ఆ వలలోకి ఏ జంతువులో పడకపోతాయా అని ఎదురు చూస్తూ దూరంగా ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. కొంతసేపటికి ఓ బుజ్జి చిలుక ఒకటి అనుకోకుండా వచ్చి వలలో చిక్కుకుంది. అది చూసి వేటగాడు వల దగ్గరికి వచ్చాడు. చిలుకను చేతిలోకి తీసుకుని, ఆహా, ఇది భలే రుచిగా ఉంటుంది అంటూ తన వెంట తీసుకుని వెళ్లే ప్రయత్నం చేశాడు. చిలుకకు చాలా భయం వేసింది. అయినా వెంటనే తేరుకొని ధైర్యంగా అతడితో ఇలా అన్నది.
వేటగాడా, నన్ను తిన్నంత మాత్రాన నీ కడుపు నిండుతుందా? నీ కడుపు నిండదు, నీ ఆకలి తీరదు. నన్ను వదిలేయ్. నీకు అమూల్యమైన సలహాలు మూడిస్తాను. మొదటి సలహాను నీ చేతి మీద కూర్చుని ఇస్తాను. రెండో సలహాను దూరంగా నేల మీద కూర్చుని ఇస్తాను. మూడవ సలహాను చెట్టు కొమ్మ మీద కూర్చుని ఇస్తాను. ఈ మూడు సలహాలతో నీవిక ఆనందంగా జీవించొచ్చు.
వేటగాడు కొద్దిసేపు ఆలోచనలో పడ్డాడు. నిజమే, అది చెప్పినట్టు దాన్ని తింటే నా ఆకలి తీరదు. పైగా అవేవో మంచి చేసే సలహాలిస్తానంటుందిగా, సరేలే చూద్దాం అని దాన్ని వదిలేశాడు. బుజ్జి చిలుక వేటగాడి చేతి మీదే కూర్చుని మొదటి సలహా ఇచ్చింది.
అసంభవమైన వాటిని ఎప్పుడూ నమ్మవద్దు.
వేటగాడు ఇంకా ఆలోచిస్తుండగానే చిలుక దూరంగా వెళ్లి నేలపై కూర్చుని రెండవ సలహా ఇచ్చింది.
జరిగిపోయిన దాని గురించి ఎన్నడూ బాధపడవద్దు.
ఆ వెంటనే మూడవ సలహా ఇచ్చేందుకు చెట్టు కొమ్మ మీదకి ఎగిరింది.
నా కడుపులో బోలెడు బంగారం ఉంది. ఆ బంగారాన్ని నువ్వు గనక తీసుకుని ఉంటే 10 తరాల పాటు కాలు మీద కాలు వేసుకుని దర్జాగా బతికేవాడివి
అన్నది ఆశ పెడుతూ. ఆ మాటలకు వేటగాడు నిర్ఘాంతపోయాడు. నేను నిన్ను నమ్మి వదిలాను, కాని నువ్వు నన్ను మోసం చేశావు అని ఏడుపు ముఖం పెట్టాడు. అతడిని చూసి చిలుక నవ్వింది.
చూడు, నువ్వసలు నా సలహాలు పట్టించుకున్నట్టే లేవు. అసంభవమైన వాటిని నమ్మవద్దని చెప్పాను కదా. మరి నా కడుపులో బంగారం ఉందంటే నువ్వెలా నమ్మావు? ఇక నా కడుపులో నిజంగానే బోలెడు బంగారం ఉండి ఉంటే నువ్వు నన్ను పట్టుకున్నప్పుడు ఆ బరువు తెలిసేది కదా
అన్నది. దాని మాటలకు వేటగాడు సిగ్గుతో తలదించుకున్నాడు.
చూడు, జరిగిపోయిన దాని గురించి ఎన్నడూ బాధపడకు అని చెప్పాను. నువ్విప్పుడు ఏం చేస్తున్నావు? అనవసరంగా నన్ను వదిలేశానే అని బాధపడుతున్నావు కదూ
అన్నది చిలుక నవ్వుతో. తన మనసులో ఏముందో అదే చిలుక చెప్పడంతో వేటగాడికి మరింత సిగ్గు అనిపించింది. ఇక మీద నీ సలహాలు తప్పక పాటిస్తాను. మరిప్పుడు మూడో సలహా కూడా ఇవ్వు అని అడిగాడు వేటగాడు.
ఎవరు ఏ సలహాలను ఇచ్చినా మనకు వాటిని పాటించే గట్టి మనసు ఉండాలి. అర్థమైందా?
అని చెప్పి ఆ చిలుక అక్కడి నుండి తుర్రుమని ఎగిరిపోయింది.
ఈ కథలో నీతి ఏమిటంటే, సలహాలు ఆచరణలోకి వస్తేనే ప్రయోజనం. కాకి పన్నాగం. ఒక అడవిలో రెండు పెద్ద పెద్ద చెట్లు పక్కపక్కనే ఉండేవి. ఒక చెట్టు మీద కాకులు గూళ్లను ఏర్పాటు చేసుకుని ఉంటే, మరొక చెట్టు మీద పావురాలు జీవిస్తూ ఉండేవి. పగలంతా వేటికవే ఆహారపు వేటలో పరుగులు పెట్టేవి. రాత్రి అయ్యేసరికి తమ తమ స్థావరాలపై విశ్రాంతి తీసుకునేవి. కాకుల గుంపులో పరమ బద్ధకస్తురాలైన కాకి ఒకటి ఉండేది. అది లేవడమే లేటుగా లేచేది. మిగిలినవన్నీ ఆహారం కోసం బయటకు వెళ్ళిపోతే అది మాత్రం ఎటూ వెళ్లకుండా చెట్టు మీదే దర్జాగా గడిపేది. కొంతసేపటికి అవన్నీ ఆహారం తీసుకొచ్చి గుమిగూడి తింటుంటే వాటితో పాటే కలిసిపోయి లాక్కుని మరీ తినేసేది. అలా తాము ఆ రోజు సంపాదించిన ఆహారాన్నంతా పోగేసుకుని కాకులు ఒకచోట, పావురాలు మరోచోట గుంపులుగా చేరి ఆహారాన్ని తినేవి. అయితే కాకులు ఎప్పుడూ తిట్టుకునో కొట్టుకునో తమ తమ బలం కొద్దీ ఆహారాన్ని దక్కించుకుంటే, పావురాలు మాత్రం అంతా కలిసికట్టుగా ఉంటూ ఎటువంటి గొడవలు పడకుండా సమానంగా పంచుకుని తినేవి. ఆ పావురాల ఐక్యతను చూసిన బద్దకపు కాకి ఇలా అనుకుంది.
ఆహా, ఆ పావురాలు చూడు ఎంత సఖ్యతగా ఉన్నాయో. మా వాళ్ళు చూడు ఎలా ఉన్నారో. చి, పుడితే పులిలా పుట్టాలి లేదా పావురంలా పుట్టాలి
అని తెగ బాధపడింది. కొద్దిసేపు ఆలోచనలో పడింది. ఎటువంటి కష్టమూ లేకుండా ఆహారం సంపాదించడానికి తెలివిగా ఒక పన్నాగం పన్నింది. బట్టలకు రంగులద్దేవాడి ఇంటికి వెళ్లి తెల్ల రంగులో మునిగి లేచింది. తర్వాత తనను తాను అద్దంలో చూసుకుని గొప్పగా మురిసిపోయింది.
చూడడానికి ఎంత అందంగా ఉన్నాను, ఎవరు చూసినా నన్ను పావురమే అనుకుంటారు. ఇక నుండి నాకు కాకిగోల తప్పింది. పావురాలతో కలిసి ఎంచక్కా తినవచ్చు
అని ఎగురుకుంటూ వెళ్లి పావురాల గుంపులో కలిసిపోయింది. నెమ్మదిగా కావలసినంత ఆహారం తిన్నది. తిండి కోసం కొట్టుకు చస్తున్న కాకులను చూసి అసహ్యించుకుంది. అలా కొన్ని రోజులు ఆ బద్దకపు కాకి ఎలాంటి కష్టం లేకుండా హాయిగా గడిపేసింది. ఒకనాడు ఆకలి మీద బాగా తిన్నదేమో గొంతుకకు అడ్డుపడటంతో నీటి కోసం ఆగలేకపోయింది. వెంటనే కావ్ కావ్ అని గట్టిగా అరిచేసింది. దాంతో కాకి గుట్టు రట్టయింది. ఇంకేముంది, పావురాలన్నీ ఒక్కటై కాకిని ముక్కులతో పొడిచి తరిమేశాయి
ఓరి నాయనోయ్, కాస్తంతైనా కనికరం లేకుండా కొలబొడి చేశాయి. ఇక లాభం లేదు, నేను నా రూపంలోకి మారిపోవడమే మంచిది
అని భావించి నీటిలో మునిగింది. చిత్రం ఏమిటంటే అది మొండి రంగు కావడంతో ఎంతకీ తెలుపుపోలేదు. ఏం చేయాలో పాలుపోక అలా 2-3 రోజులు ఒంటరిగా గడిపింది. ఆ తర్వాత ఆకలికి తట్టుకోలేకపోయిన కాకి చివరికి ఆహారాన్ని తింటున్న కాకుల గుంపు దగ్గరకు అరుచుకుంటూ వచ్చింది.
అదేదో వింత పక్షి అనుకున్న కాకులన్నీ ఏకమై రక్కుతూ దాన్ని తరిమేశాయి. ఆ బద్దకపు కాకి వేసిన పన్నాగం ఫలించక అయిన వాళ్ళు కూడా రానీకపోవడంతో చివరికి ఒంటరిగా మిగిలిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఉన్న వాటితో తృప్తి పడాలి, పొరుగు వాటి కోసం పరుగులు పెట్టకూడదు. దొంగ దెయ్యం దోస్తి. అనగనగా ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిత్యం దైవచింతనలో ఉంటూ తన పనేదో తాను చూసుకుంటూ జీవనం కొనసాగించేవాడు. ఆ బ్రాహ్మణుడంటే అత్యంత గౌరవం కలిగిన ఒక ఆసామి రెండు లేగదూడలను కానుకగా ఇచ్చాడు. ఆ లేగదూడలను చూసి ఎంతో ముచ్చటపడిన బ్రాహ్మణుడు వాటిని ప్రాణంగా చూసుకునేవాడు. అక్కడా ఇక్కడా అడిగి వాటికి మేత తెచ్చి ఎంతో ప్రేమగా సాకేవాడు. కొద్ది రోజులకే అవి పెరిగి పెద్దవి కూడా అయ్యాయి. ఒకనాడు ఒక దొంగ బ్రాహ్మణుడి దగ్గర ఉన్న ఆవులను చూసి ఆశపడి ఎలాగైనా వాటిని తనవి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు.
ఆహా, జంట ఆవులు! వీటిని తీసుకుని వెళ్ళి పట్నంలో అమ్మితే నా పంట పండినట్టే. వీటిని బంధించాలంటే ముందు నా దగ్గర ఒక తాడు ఉండాలిగా.
వెంటనే బజారుకు వెళ్లి ఒక పలుపుతాడు కొన్నాడు. ఆ రాత్రికే అంతా నిద్రించిన తర్వాత నెమ్మదిగా పలుపుతాడు తీసుకుని బ్రాహ్మణుడి ఇంటివైపు బయలుదేరాడు ఆ దొంగ. దారిలో ఆ దొంగకి ఉన్నట్టుండి
ఆగరా, ఆగు
అని హోంకరిస్తూ భయంకరంగా ఓ శబ్దం వినిపించింది. దొంగ ఎక్కడి వాడక్కడ నిలబడిపోయి వణుకుతూ అతి కష్టమీద
ఎవరు నువ్వు?
అన్నాడు అటు ఇటు వెతుక్కుంటూ. గాల్లోంచి దెయ్యం ప్రత్యక్షం అయింది.
నేను ఒక దెయ్యాన్ని, మరి నీవెవరో కూడా చెప్పు.
నేను ఒక దొంగని.
ఇంత అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే వేళ నీకేం పని?
ఇవాళే ఒక బ్రాహ్మణుడి ఇంట్లో చాలా అందంగా చాలా బలంగా ఉన్న రెండు ఆవులను చూశాను. వాటిని దొంగిలిద్దామని వెళుతున్నాను.
దొంగ మాటలపై దెయ్యానికి నమ్మకం కుదిరింది.
ఓహో అలాగా, సరే అయితే పద, నేను కూడా నీతో వస్తాను. నాకు బాగా ఆకలిగా ఉంది. నేను ఆ బ్రాహ్మణ్ణి తిని నా ఆకలిని తీర్చుకుంటాను. నీవు అతగాడి ఆవులను దొంగలించుకుపో.
ఇద్దరూ కూడబలుక్కుని బ్రాహ్మణుడి ఇంటికి బయలుదేరారు. అక్కడికి చేరుకుని చాటుగా నక్కి కిటికీలోంచి లోనికి చూశారు. బ్రాహ్మణుడు గాఢ నిద్రలో ఉండడం గమనించి మరింకా ఆకలి తట్టుకోలేని దెయ్యం బ్రాహ్మణుణ్ణి తినడానికి వెళ్లబోతుండగా దొంగ ఇలా అన్నాడు.
కొంచెం ఆగు, నువ్వు తినబోయేలోగా బ్రాహ్మణుడికి మెలకువ వచ్చి కేకలు వేశాడంటే నేను ఆవులను తీసుకెళ్లలేను. అప్పుడు నాకు నష్టం కదా. అందుచేత నేను ఆవులను తీసుకుని వెళ్ళాక నువ్వు నీ ఆకలి తీర్చుకో.
అదెలా కుదురుతుంది? నువ్వు ముందు ఆవులను తీసుకెళ్లేటప్పుడు అవి అరిచాయంటే బ్రాహ్మణుడు లేచేస్తాడు. అప్పుడు నేను అతన్ని తినలేను. నాకు అసలే చాలా ఆకలిగా ఉంది. కనుక ముందు నేను ఆకలి తీర్చుకున్నాకే నువ్వు ఆవులను తీసుకెళ్ళాలి, అంతే
అన్నది దెయ్యం కోపంగా.
అలా ఇద్దరూ తమ సమస్యకి పరిష్కారం ఆలోచించకుండా నేను ముందంటే నేను ముందని పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ అరుపులు విని బ్రాహ్మణుడికి మెలకువ వచ్చింది. దొంగని దెయ్యాన్ని చూసిన బ్రాహ్మణుడికి తానెంత ప్రమాదంలో ఉన్నాడో అర్థమైంది. వారి బారి నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచించాడు. ముందుగా తన ఇష్టదైవాన్ని ప్రార్థించడం మొదలుపెట్టాడు. దాంతో దైవశక్తికి భయపడిన దెయ్యం అక్కడి నుండి పలాయనం చిత్తగించింది. ఆ వెంటనే ఒక పెద్ద కర్ర తీసుకుని దొంగని చితకబాదడం మొదలుపెట్టాడు. దొంగ లబోదిబోమని అరుచుకుంటూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అలా సమయానికి కలిసి వచ్చిన అవకాశం ఉపయోగించుకోవడంతో బ్రాహ్మణుడి ప్రాణాలు నిలిచాయి, ఆవులు మిగిలాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, బ్రాహ్మణుడు దెయ్యానికి తన బుద్ధితోనూ దొంగకు తన బలంతోనూ సమాధానం చెప్పినట్టు ఆపద సమయంలో ప్రతి ఒక్కరికి బుద్ధి బలం చాలా అవసరం.